బాన్సువాడ పట్టణం సంగమేశ్వర కాలనీలో 6వ వార్డు మరియు 7వ వార్డులో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని పట్టణంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్న BRS Party నాయకులు ఇంటింటా ప్రచారం నిర్వహించడం జరిగింది.
ఎప్పుడు చేస్తాడు? 6 నెలలే.
6 నెలలకు.
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఎట్లుండే? కరెంట్ పోతుండే అన్నప్పుడు?
కరెంటు పోలేదు, అన్ని పోలేదు, ఏం పోలేదు.
కేసీఆర్ మంచిగా చేసిండు.
ఇప్పటికైతే కేసీఆర్ మంచి చేసిండు బిడ్డ. మనకు ఇప్పటికైతే అన్ని పనులు, రోడ్లు, గీడ్లు, బ్రిడ్జి కట్టించిండు, మన కళ్యాణ మండపం కట్టించిండు, నీళ్ళు మస్తు వస్తున్నాయి జరిమానా మాకు.
జై తెలంగాణ!
జై తెలంగాణ! ఇగో ఇప్పటికైతే మంచిగా చేసిండు.
నీకు డబ్బులు వాటర్ ప్రాబ్లం ఉండే, వాటర్ ఎంత మంచి సౌలభ్యం.
మాకు చేతగానోళ్ళు మంచిగా అయింది.
సరే.